రెండవ రాజుల గ్రంథము 6వ అధ్యాయంలో నుంచి వెళ్ళి 5వ వచనం చదవండి ఒకసారి.
ఒకడు దూలము నరుకుచున్నప్పుడు గొడ్డలి ఊడి నీటిలో పడిపోగా
గొడ్డలి ఊడి నీటిలో పడిపోగా
వాడు, అయ్యో నా ఏలినవాడా,
అయ్యో నా ఏలినవాడా,
అది ఎరువు తెచ్చినదని.
ఎరువు తెచ్చినది బదులు అడుక్కొని తీసుకొని వచ్చాడు. మీకు ఒక విషయం చెప్తే ఈజీగా అర్థమైపోతుంది. ఒక ఆమె మొత్తం మీద బంగారు చైన్ పోగొట్టుకొని నా దగ్గరికి వచ్చింది. వాళ్ళ పరిస్థితి ఏమో దీనమైనటువంటిది. నాకు తెలుసు కనుక నేను అన్నాను, అమ్మ అసలు ఎట్లా పోయింది, అసలు చైన్ మరి ఎప్పుడైతే వేసుకొని కనబడలే కదా నువ్వు, కానీ అది ఎక్కడిది అని అడిగితే అది నాది కాదు, పెళ్ళున్నదని ఒకళ్ళని అడకచ్చుకున్నా. నిజంగా నాకు అనిపించింది, అరువు తెచ్చుకొని మరీ వేసుకోవాల్సిన అవసరం ఉన్నది, ఉంటే వేసుకోవాలి లేకపోతే లేదు. పోనీ నువ్వు అరువు తెచ్చుకున్నావు, బదులు అడకచ్చుకొని వేసుకున్నావు, జాగ్రత్తగా ఉండొద్దా? కొంతమంది అయితే వాళ్ళది కాదు బండి, కానీ ఆ బండి మీద ఎవరు చక్కర్లు కొడతా ఉంటా అంటాడు. తీరా ఇంటికి వస్తే వంద ఆ బండి కానే కాదు, ఎవరినో అడకచ్చుకుంటాడు ఆ బండిని. ఫోన్లు పట్టుకొని ఫోటోలు దిగుడు అది ఇది అది కూడా వాడిని కాదు. కెమెరాలు పట్టుకొని ఫోటోషూట్లకు పోయి ఏదో దిగుతూ ఉంటారు, ఆ కెమెరా వాంది కాదు. వీని దగ్గర గొడ్డలు లేకపోతే ఆ కట్టెలు నరికినప్పుడు అవి ఏదో పక్కకేసి, లేకపోతే ఏదో ఒక పని చేసుకుంటే ఒక శిష్యులతో మిగతా పని చేసుకోవచ్చు కదా. అమ్మ పాస్టర్ గొడ్డలు ఇవ్వంటాడని పాస్టర్ పేరు చెప్పుకొని గొడ్డలు అడకచ్చుకున్నాడు. అడకచ్చినోడు మంచిగా చెట్లను అవి నరుకుతున్నాడు అంటే అది లేదు, అశ్రద్ధగా పని చేసిండు, పోయి ఎక్కడో గొడ్డలు పడేసిండు నది లోపల.